హాయ్ అండి, చికెన్ చేస్తున్నాను. ములంకాయలు ఆలుగడ్డ వేసి ఆయిల్ వేసుకొని లవంగా దాల్చిన చెక్క ఇలా చేసుకొని ఉల్లిపాయ ముక్కలు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు ఆలుగడ్డ ముక్కలు, అట్లానే ములంకాయ ముక్కలు వేసుకొని చికెన్ ముందే కడిగి ఉప్పు కారం లైట్గా వేసుకున్నాను. మళ్ళీ టమాటా వేసాను. మళ్ళీ కొద్ది కొద్దిగా ఉప్పు కారం వేసుకున్నానండి, సరిపోదనిపించి. ఇలా బాగా చికెన్లో వాటర్ అంతా వచ్చే వరకు కూడా ఉంచుకొని తర్వాత మళ్ళీ ఒక గ్లాస్ నిండా వాటర్ పోసి ఉడికించుకోవాలి మెత్తగా. ములంకాయలు ఎందుకు వేసానంటే మా హస్బెండ్కి తెలిసిన అతను చాలా ములంకాయలు ఇచ్చారు. వాళ్ళకి ఇక్కడ ఫామ్ హౌస్ ఉందంట. ములంకాయలు, టమాటాలు, వంకాయలు అక్కడ పండిస్తూ ఉంటారంట, తీసుకొచ్చి ఇచ్చారు నిన్న. అందుకని ఎలా వండాలో అర్థం కాక నిన్న చారులో కూడా వేసాను, పప్పులో కూడా వేస్తూ ఉంటాను. చాలా ములంకాయలు ఇచ్చారు కాబట్టి ఇంకా రోజు ఇట్లా కూరలోనైతే కలిపేసి వండేస్తున్నాను. కానీ చాలా టేస్ట్ ఉంటాయండి ములంకాయలు. వాళ్ళు ఏమీ మందులు గట్రా వేయకుండా పండిస్తున్నారట. అక్కడ ఫామ్ హౌస్లో ఆవులు, చాలా కోళ్ళు, మేకలు అన్నీ పెంచుతూ ఉంటారు. మామిడి చెట్లు అన్నీ ఉంటూ ఉంటాయి అక్కడ. అన్నీ చెట్లు ఉన్నాయండి. చెట్లతో పాటు కూరగాయలు చాలా ఎక్కువ వేశారు. అందుకని ఎప్పటికప్పుడే ఇస్తూ ఉంటారు మాకు. చాలా టేస్ట్గా ఉంటాయి అన్నీ. ఆ ఆవు పెండతోని వాటితోనే ఎరువుల్లాగా తయారు చేసి కూడా ఎక్కువగా పండిస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి చెట్లు కానీ. అక్కడ మామిడి పళ్ళు కూడా చాలా టేస్ట్ ఉంటాయండి. మామిడి పళ్ళు వచ్చేస్తున్నాయి మనకి. ఉగాది వెళ్ళంగానే మామిడి పళ్ళు వచ్చేస్తాయి కదా. అక్కడ నుంచి అయితే మేము చాలా చాలా తెచ్చుకుంటాము, టేస్ట్గానే ఉంటాయి. కూర అయితే లాస్ట్లోని గరం మసాలా వేసేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు కూడా చికెన్ చికెన్ లాగే వండుతాను. మా ఇంట్లో ఏదైనా కలిపి వేసామంటే అస్సలు నచ్చరండి. ఈరోజు ఇలా వండాను. ఓకేనా, బాయ్ అండి.